యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన శిష్యులను ఏర్పరచుకున్నాక ఈ నూతనమైన నిబంధన గురించిన ప్రకటన, ఈ రాజ్య సువార్తను ఆయన ప్రకటించాక, ఆయన ఆరోహణమవుతున్నప్పుడు అంతకంటే మునుపు కూడా ఆయన శిష్యులందరికీ నేర్పించిన ఒక కొత్తదైన పని ఏంటంటే ఒక సమూహంగా ఒక దగ్గర కూడుకోవడం, మానక కూడుకోవడం. దాన్నే ఈ రోజులో మనము చర్చ్ అంటున్నాం. ఒకసారి చూడండి, అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయము 41వ వచనం చూడండి. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిజం పొందిరి, ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉంది. దీన్ని ఆది సంఘం అంటున్నాం. మొట్టమొదటిసారి ఒక క్రమాన్ని అనుసరించి యేసుక్రీస్తు ప్రభువును తమ రక్షకుని అంగీకరించిన వారందరూ ఒక దగ్గర చేరి క్రమాన్ని పాటించారు. వారు ఒక సంఘంగా మారి 4 పునాదుల మీద కట్టబడ్డారు. ఏంటిదట అది? అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండేరు. ఆ తర్వాత వచనాలలో కూడా వారు ఇచ్చుటలో కూడా వారు ముందున్నారనే వచనము మనం చదువుతాం. సో దేవుని యొక్క రక్షణ పిలుపును అంగీకరించిన తర్వాత, ఆయన రక్షకుడు అంగీకరించిన తర్వాత నీవు ఒంటరిగా ఉండటము దేవుని యొక్క ఉద్దేశం కాదు, దేవుని యొక్క చిత్తం కాదు. ఒంటరిగా ఉంటే ఏం జరుగుతుందో తెలుసు దేవుని. అందుకే తాను సృజించిన ఏదెను తోటలో కూడా ఆదాముని దేవుడు ఒంటరిగా ఉండనివ్వలేదు. సాటి అయిన సహవాసాన్ని దేవుడు అక్కడ ఏర్పరిచాడు. అలాగే దేవుడు ఇక్కడ కూడా యేసు ప్రభువుని రక్షకుని అంగీకరించిన తర్వాత ఏ వ్యక్తిని కూడా దేవుడు ఒంటరిగా ఉండనివ్వలేదు. వారిని ఒక సహవాసంగా మార్చాడు, వారిని ఒక సహవాసంగా ఉండడానికి పిలిచాడు. ఓకేనా? కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో 13వ వచనం చదువుతున్నాను చూడండి. ఎలాగనగా యూదులమైనను, గ్రీకు దేశస్థులమైనను, దాసులమైనను, స్వతంత్రమైనను మనమందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తిజం పొందితిమి. నీ పుట్టుపురతులతో సంబంధం లేకుండా నువ్వు ఎక్కడికి నుండి వచ్చావు, ఏ భాష మాట్లాడతావు, ఏ దేశం నుండి వచ్చావు, ఎలాంటి వారు నిన్ను కన్నారు, ఏ రంగులో పుట్టావు, ఇవన్నిటితో సంబంధం లేకుండా యేసుక్రీస్తుని ఎప్పుడైతే నువ్వు రక్షకుని అంగీకరిస్తావో, నువ్వు యేసుక్రీస్తులోనికి, ఆయన ఆత్మలోనికి నువ్వు నేను మనమందరం కలిసి ఒక్క బాప్తిజం పొందిన వ్యక్తులుగా మనము మారిపోతాం. క్రీస్తు అనే మహిమ శరీరంలోకి మనము వేరువేరు అవయవాలుగా మనందరం కలిసి యేసుక్రీస్తు యొక్క శరీరాన్ని మనము ఫామ్ చేస్తాం. యేసుక్రీస్తు యొక్క శరీరంలో మనము భాగమైపోతాం.